ఈరోజు వాక్యం లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై ఆరో వచనం. నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? ప్రభు వేస్తున్న ప్రశ్న. నేను చెప్పిన మాట మీరు వినట్లేదు కదా, అలాంటప్పుడు ప్రభువా ప్రభువా అని నన్ను పిలవడం ఎందుకు? ఇది ప్రభు వేస్తున్నటువంటి ప్రశ్న. ఇంతకీ ఆయన చెప్పింది మనం చేయట్లేదా? చాలా చేస్తున్నాం. చర్చికి వస్తున్నాం, పాటలు పాడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, వాక్యం వింటున్నాం, వరాలు పొందుకుంటున్నాం, వరాలు వినియోగిస్తున్నాం, అంతా బాగానే ఉంది కదా. మరి ఇంకా ఏం చేయాలి అంటే ప్రభు మనకు చెప్పిన వాటిలో మనం ఇంకా చేయనివేవో ఉన్నాయన్నమాట. అవేంటి అంటే ఆయన చివరి చెప్పినవి చేసాం, మొదట చెప్పినవి వదిలేసాం. చాలాసార్లు ఎవరికైనా ఏదన్నా వస్తువు కొని తెమ్మన్నప్పుడు, అంటే పచారీ సామాన్లు ఏమైనా తెమ్మన్నప్పుడు అన్నీ తెస్తారు, కానీ ఫస్ట్ చెప్పినవి మర్చిపోతారు. అన్నీ చేయడం అంటే మొదటి నుంచి చివరి దాకా చేయడం, లాస్ట్లో చెప్పినవి చేసి ఫస్ట్ చెప్పినవి మానేయడం కాదు. అసలు ఆయన బోధలో మొదట ఏం చెప్పాడు? యేసు ప్రభువారు తన నోటితో తాను ఏం చెప్పాడు మనం చేయాల్సినవి, వాటిలో మనం ఏం చేయట్లేదు. అదేనా ఇప్పుడు చదువుకున్న వచనం, నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక అంటే ఆయన తన నోటితో కొన్ని మాటలు చెప్పాడు, వాటిని చేయమన్నాడు. అవి చెయ్యకుండా గనక మనం ప్రభువా ప్రభువా అని పిలిస్తే ఎందుకు, ఏం ఉపయోగం? ఆయన ఏం చేయమన్నాడు, నువ్వు ఏం చేయట్లేదు. అదే ఈరోజు వాక్యం. ఆయన చేసిన ఫస్ట్ ప్రసంగం దగ్గరికి వెళ్ళిపోదాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండవ వచనం. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును, ఎలాగున వారు మీకు పూర్వమందుడిన ప్రవక్తలను హింసించిరి. ఎవరైతే కరెక్ట్గా భక్తి చేయాలనుకుంటారో, ఎవరైతే ప్రభువులో నిజాయితీగా ఉండాలనుకుంటారో, ఎవరైతే ప్రభు వాక్యానుసారంగా జీవించాలనుకుంటారో వారి మీదకి నిందలు వస్తాయంట, హింసలు వస్తాయంట, అవమానాలు వస్తాయంట, చెడ్డ మాటలు పలుకుతారంట వారి మీద. అలాంటప్పుడు దేవుడు నీకు ఇస్తున్న ఆజ్ఞ తెలుసా? నీవు సంతోషించి ఆనందించు, నీ ఫలము పరలోకంలో అధికమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉదాహరణ చెప్తాను. ఎక్కడో పని చేస్తున్నావు నువ్వు, నీ యజమానుడు ఉన్నాడు, అతని దగ్గర నలుగురు ఎదురు పని చేస్తున్నారు. నలుగురిలో నువ్వు కరెక్ట్గా పని చేస్తున్నావు, మిగిలిన ముగ్గురు ఏ ఎండకా గొడుగు పడుతున్నారు. అంటే ఓనర్ గారు ఉన్నప్పుడు కొంచెం నటిస్తున్నాడు, ఓనర్ లేనప్పుడు ఎలా పడితే అలా చేస్తున్నాడు. నీవు కరెక్ట్గా పని చేస్తున్నా సరే నీవు చేస్తున్న నీతిని వాళ్ళు ఒప్పుకోలేక నీదేదో ఓవర్ యాక్షన్ అనుకుని, అంటే ఏమంటారంటే ఇప్పుడు ఇటు చేయడు, ఈ ముగ్గురు చేయరు, చేసేవాడిని చూసేమంటారు తెలుసా, ఆ పెద్ద నువ్వేదో నీతిమంతుడు అన్నట్టు, నువ్వే పెద్ద కష్టపడిపోతున్నావు అంటారా బాబు, ఆహా, మన ఓనర్ గారి దగ్గర పేరు పొందేద్దామనా, మార్కులు కూడా వేద్దామనా అని వాళ్ళు కొంత నిన్ను మానసికంగా ఇబ్బంది పెడతారు. జనరల్గా బయట జరిగే పని చెప్తున్నాను. తర్వాత ఒకవేళ కనుక యజమానుడు కనుక నిన్ను గుర్తించి నిన్ను కనుక హై క్యాడర్లో పెట్టేస్తాడేమో అని భయపడినప్పుడు నీ మీద అనవసరమైన చెడ్డ మాటలు కూడా పలుకుతారు. నీ గురించి కావాలని కొన్ని చెడ్డ మాటలు పలుకుతారు. అలాంటప్పుడు కూడా నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? ఇబ్బంది పడకు. నీకు ఒక సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు ఎవరు నటించేవాళ్ళో, ఎవరు యథార్థంగా పనిచేస్తున్నారో యజమానుడు గుర్తిస్తాడు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఎవరి పనితీరు ఎంత, ఎవరు ఎలాగ నీతిగా ఉంటున్నారో, ఎవరి లెక్కలు ఎలా ఉన్నాయి అనేది అన్ని లెక్కలు చూసే రోజు ఒకటి వస్తుంది కదా. ఆ రోజు ఏం చేస్తాడు? ఆ రోజు ఈ నిందలు అన్నీ పనిచేయవు, నువ్వు చేసిన పని కనబడుతుంది. ఆ రోజు వాండరు ఆ రోజు వాండర్ గారు ఏం చేస్తారంటే నిజంగా యథార్థంగా పని చేసినోడిని ఉన్నతమైన స్థితి వైపు నడిపిస్తాడు, నటించినోడిని బయటకు గెంటేస్తాడు. జనరల్గా ఈ లోకంలో ఒక యజమానుడి దగ్గర నలుగురు పని చేస్తేనే ఒకడు కరెక్ట్గా ఉంటే పక్కోడు సహించలేనప్పుడు, ఈ లోకంలో నువ్వు క్రీస్తు నమ్ముకుని యథార్థంగా నీతిగా భక్తిగా బతుకుతానంటే ఎందుకు ఊరుకుంటుంది ఈ లోకం? ఎందుకు ఊరుకుంటారు పక్కోళ్ళు? పనికి మాలిన పని చేసి, అపవిత్రమైన పనులు చేసి, చెప్పుకోవడానికి సిగ్గుకరమైన పనులు చేసి మనుషుల ముందు నవ్వేవాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు చేస్తున్న పని సరైనది, నువ్వు నడుస్తున్న దారి నీతి మార్గం. నువ్వు సంతోషంగా ఉండకపోతే ఎలాగా? నువ్వు బాధపడుతున్నావు అంటే ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు ఏదో తప్పు చేసావు అందుకు బాధపడుతున్నట్టు. బాధపడేది ఎవరు చెప్పండి? తప్పు చేసినాడు కదా బాధపడ. తప్పు చేసినోడేమో నవ్వుతున్నాడు, నీతిగా ఉన్నవాడేమో బాధపడుతున్నాడు. ప్రభు ఈరోజు నీతో అంటున్న మాట తెలుసా? నీవు యథార్థంగా నీతిగా ఉన్నట్లయితే నీ మీదకి నిందలు వస్తాయి, నీ మీదకి అవమానాలు వస్తాయి. అప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? కూర్చుండి ఆడడం కాదు, సంతోషించి ఆనందించు. ఒకరోజు నీ తలపైకి ఎత్తబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభు ఏం చెప్పాడు మనకి? ఎవరైనా నా నిమిత్తం అంటే ప్రభు నిమిత్తం, నువ్వు చేసిన పనుల నిమిత్తమో, నువ్వు ఆడిన గొడవల నిమిత్తమో, నువ్వు చేసిన పనికి మాలిన పనుల నిమిత్తమో తిట్టారనుకోండి, నువ్వు ఏడితేనే ఏడు, లేదా నవ్వితే ఇంకా దారుణం. కానీ ఇక్కడ అంటున్నాడు, ఆయన నిమిత్తం నిన్ను ఎవరైనా ఏదన్నప్పుడు, ఆయన నిమిత్తం నిన్ను ఎవరైనా బాధ పెట్టినప్పుడు బాధపడమాక, ప్రభు వైపు చూడు, సంతోషించు. ప్రభు నీ సంతోషాన్ని స్థిరపరుస్తాడు. దేవునికి స్తోత్రం. రెండోది మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారు వచనం, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనుషులు మీ సత్క్రియలు చూసి, సత్క్రియలు అంటే మంచి పనులు. మంచి పనులు అంటే ఏంటి? ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం, దప్పిగా ఉన్నవాడికి నీళ్ళు ఇవ్వడం, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు పంచడం, రోగంతో ఉన్నవారిని వెళ్ళి పరామర్శించడం, పేదలో విధవరాండ్రు ఉంటే వాళ్ళకి నువ్వు చేతనైన సాయం వందో ఐదో పదో నీకేది కుదిరితే అది వెళ్ళి సాయం చేయడం.
ఊళ్ళో ఉదాహరణకి ఊళ్ళో ఏదో ఇబ్బంది ఉంది ఏదో విషయంలో, దాని వంతుగా మనం ఏం చేయగలమో అది చేయడం. దేవుని వెలుగు మనుషుల ఎదుట ప్రకాశించాలి. మనం ఏం చేసినా క్రీస్తు పేరట కనుక చేస్తే, చర్చి పేరట కాదు, మినిస్ట్రీ పేరట కాదు, పాస్టర్ గారి పేరట కాదు, యేసు ప్రభు పేరట కనుక ఆహారం పంచడం కావచ్చు, వస్త్రాలు ఇవ్వడం కావచ్చు, దుప్పట్లు పంచడం కావచ్చు, రోగులను పరామర్శించడం కావచ్చు, ఓ మెడికల్ క్యాంప్ కావచ్చు, లేదా ఒక ఏదైనా సహాయం చేయడం కావచ్చు, ఏది చేసినా ప్రభు పేరట కనుక మనం చేసినట్లయితే, అంటే మన గుర్తింపు కొరక ప్రభు పేరట కనుక మనం చేస్తే మహిమ ఎవరికి వెళ్తుంది? ప్రభువుకి వెళ్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంట? మన వెలుగుని ప్రకాశింపనివ్వాలి. అంటే నీ వెలుగు అంటే అర్థం ఏంటి? నువ్వు ఆల్రెడీ చీకట్లో ఉండేవాడివి, నిన్ను వెలిగించింది ఎవరు? ఏసై వెలుగు. కాబట్టి ఏసై వెలుగు మనలోకి వచ్చింది కాబట్టి ఆ వెలుగుని ఇతరులకు కనుక ప్రకాశింపచేస్తే పరలోకముందున్న మన తండ్రిని ఏం చేస్తారంట? మహింపరుస్తారంట. అలా కాకుండా నీ ఫోటో లేదా నీ చర్చి ఫోటో లేదంటే నీ పేరు లేదా చర్చి పేరు వేసుకున్నావు అనుకో, ఎవరు ప్రకాశిస్తారు? ఇప్పుడు పరలోకంలో తండ్రి ప్రకాశిస్తాడా? పలానా పాస్టర్ గారు చేశారంట అంతేనంటారు, పలానా చర్చి పలానా మినిస్ట్రీ వాళ్ళు చేశారంట, పలానా వాళ్ళు చేశారు, పలానా పలానా కాదు, పలానా దేవుని పిల్లలు చేశారంట. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక అన్న లోకం, దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం ఏం చేసినా మన సొంత పేరు కోసం కాకుండా, మన సొంత ఘనత కోసం కాకుండా దేవుని వెలుగు లోకం మీద ప్రకాశించినట్లు మనం చేయాలంట. మనం అలాగు చేయులాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. తర్వాత మూడో విషయం, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చూడండి. కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగులు అల్పమైన ఒక దానినైనను మీరి మనుషులకు అలాగు చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిగులు అల్పుడు అనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు అనబడును. శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని ఎడలా మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడు మన నీతి ఎలా ఉండాలంట? శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే అధికంగా ఉండాలంట. ఉదాహరణ చెప్తాను. శాస్త్రుల నీతి పరిసయ్యుల నీతి అంటే అర్థం ఏంటంటే, శాస్త్రుల నీతి వాడు ఏమంటాడంటే, నేను ఎవరిని చంపలేదు కదా, ఎవరి దగ్గర నేను ఏ దొంగతనం చేయలేదు కదా, నేను ఎవరితోనూ వ్యభిచరించలేదు కదా, నేను ఎవరిది దొంగిలించలేదు కదా, నేను ఏమీ చేయలేదు కదా, నేను మంచోడిని. ఇది శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతి. బైబిల్లో చెప్పబడుతున్నటువంటి ధర్మశాస్త్రోపదేశకులు అనబడిన వారిని శాస్త్రులు పరిసయ్యులు అంటారు. ఈ శాస్త్రులు పరిసయ్యులునట తమను తాము మంచివాళ్ళు అనిపించుకోవడానికి తాము చేస్తున్న క్రియలను చూస్తున్నారంట. చూసి నేను ఏ వ్యభిచారం చేయట్లేదు, ఏ దొంగతనం చేయట్లేదు, నేను ఏ నరహత్య చేయట్లేదు, నేను ఎవరిని ఏమంటలేదు, కాబట్టి నేను చాలా మంచోడిని అని అనుకుంటున్నారంట.
కానీ ప్రభు అంటున్నాడు తెలుసా, నీవు మంచివాడు నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ నీతి శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతి. శాస్త్రుల నీతికి పరిసయ్యుల నీతి కంటే అధికంగా ఉండడం అంటే అర్థమేంటి తెలుసా? కిందన రాస్తాడు చూడండి, నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. అంటే నువ్వు చేత్తో మర్డర్ చేయకపోవచ్చు, కానీ నీ నోటి మాటలతో గనక ఒక వ్యక్తి మీద గనక విపరీతమైన కోపపడితే, అంటే ఎదుటి వ్యక్తి హృదయం పూర్తిగా గాయపరచబడేలాగా గనక నువ్వు కోపపడితే, తప్పేదో చేశాడు కోపపడ్డావు, అది దేనికి? మరలా తప్పు చేయొద్దని. అలా కాకుండా వారి హృదయాలు విపరీతంగా గాయపడేలాగా, అంటే ఇంకా పడుతున్నాడు కదా అని చెప్పి, పడుతుంది కదా అని చెప్పి భర్త భార్య మీదో, భార్య భర్త మీదో, లేదా సో అన్న తమ్ముడి మీద, తమ్ముడు అన్న మీదో, అమ్మ కుమార్తె మీదో, కుమార్తె తల్లి మీదో కోపపడి వారి హృదయాలను గాయపరుస్తారు చూసావా, అది దేవుని దృష్టిలో నరహత్యతో సమానం అంట. శాస్త్రులు పరిసయ్యులు అయితే ఏం చెప్తారు తెలుసా? మేము ఎవరిని చంపలేదు, కానీ ఆ నీతి కాదు మనకు కావాల్సింది. ఏంటి చెప్తా? దేవుని నీతి. తన సహోదరుని చూసి వ్యర్థుడా, వ్యర్థుడా అంటే ఏంటి తెలుసా? వేస్ట్. వ్యర్థం అంటే ఏంటి? వేస్ట్. కొంతమంది తమ సోదరులు కానీ తమ స్నేహితులు కానీ, వీడు వేస్ట్ కాడండి ఏంటి అంటే నువ్వేం చెప్తున్నావు, వీడు ఎందుకు పనికిరాడని చెప్తున్నావు. ప్రభు ఏమంటున్నాడు? నువ్వు పనికిరానోడివే, నిన్ను పనికొచ్చేలా చేసింది ఎవరు? దేవుడిచ్చిన జ్ఞానం, దేవుడు నీ మీద చూపించిన కృప. కానీ నీకంటే జ్ఞానం లేని వాళ్ళు నువ్వు చూసేమంటావు తెలుసా? వేస్ట్, వ్యర్థుడు, వ్యర్థుడు, వ్యర్థుడు. తన సహోదరుని చూసి వ్యర్థుడా అని వాడు ఏమవుతాడంటే తెలుసా? మహాసభకు లోనగును. మహాసభ ఎప్పుడు జరుగుతుంది? తీర్పు దినాన. నువ్వు ఎవరినైతే వ్యర్థుడా అన్నావో దాన్ని బట్టి కూడా దేవుడు తీర్పులోకి తీసుకెళ్తాడంట. అసలు పనికిరాని వారిని మనం పనికొచ్చేలా ప్రోత్సహించాలి. పని తెలియని వారికి మనం పని నేర్పించాలి. జ్ఞానం లేని వారికి మనం జ్ఞానం బోధించాలి. ఇంకొక మాట చెప్పాలంటే లోకమంతా వీడు వేస్ట్ వేస్ట్ అంటే మనం వెళ్ళి ఏమని చెప్పాలి తెలుసా? నువ్వు లోకం నిన్ను వేస్ట్ అవ్వచ్చు, కానీ దేవుడు నిన్ను వేస్ట్ అండవు. నీకు జ్ఞానం దేవుడు ఇస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నిన్ను పనికొచ్చే పాత్రగా దేవుడు వాడుకుంటాడు. నువ్వు పనికిరాని పాత్ర అయి ఉండొచ్చు, జనాల దృష్టిలో నువ్వు వ్యర్థుడు అయి ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను వాడుకుంటాడు, దేవుడు నిన్ను బాగు చేస్తాడు. కాబట్టి భయపడకు అని చెప్పాల్సిన నువ్వే ఒకరిని వ్యర్థుడా అని ఉద్దేశపూర్వకంగా కనుక అంటే ప్రభు అంటున్నాడు, అట్టివాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. ద్రోహి అని చెప్పువాడు, ద్రోహి అంటే ద్రోహం చేసేవాడిని ద్రోహి అంటారు.
ఈ రోజుల్లో ఎవరు లేరండి ఒకరికొకరు ద్రోహం చేసుకునేవాళ్ళు. వీడు వాడికి హ్యాండ్ ఇచ్చేస్తాడు, వాడు వీడికి హ్యాండ్ ఇచ్చేస్తాడు. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ద్రోహం కనబడుతుంది. కానీ తాను నీతిమంతుడైనట్టు ఎదుటివాడిని ద్రోహి అనువాడు నరకాగ్నికి లోనగును అంటున్నాడు. నీవు ఇతరుల పట్ల ఎలా ఉంటే గనక నీ నీతి శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతి. కానీ నీవైతే కోపపడని వాడుగా, వ్యర్థుడా అని ఎదుటివారిని హీనపరిచేవారు. వారు పాపం బలహీనలై ఉండొచ్చు, వారు ఒకవేళ అంత టాలెంట్ లేకపోయి ఉండొచ్చు. నీకున్న టాలెంట్ ఇతరులకు నేర్పించాలి లేదా వాళ్ళని ప్రోత్సహించాలి తప్ప ఎవరిని డిస్కరేజ్ చేయకూడదు. ఈరోజు నువ్వు ఎవరినైతే డిస్కరేజ్ చేస్తున్నావో రేపన్న రోజు నీకు అదే గతి పడచ్చు. ఈరోజు నువ్వు ఎవరి లోపాలైతే ఎత్తి చూపించి మాటి మాటికి వాళ్ళని హింసిస్తున్నావో ఒకరోజు నీ మీ బలహీనత కూడా బయటపడచ్చు. ఆ రోజు నిన్ను కూడా విమర్శించవచ్చు. ప్రభు అంటున్నాడు అలా అనకూడదు. కాబట్టి పాటించి బోధించాలా. మనమైతే చాలా విషయాలు అందరికీ చెప్తాం, కానీ మనం వాటిని పాటించం. చాలా కబుర్లు చెప్తాం, కానీ మనం వాటి ప్రకారం చెయ్యం. అలా చెయ్యని వాడు ఏమన్నాడు తెలుసా? పరలోక రాజ్యంలో వాడు అల్పుడు. చర్చిలో కల్లా అత్యంత అల్పుడు ఎవరయ్యా అని అడిగితేనట దేవుడు అంటున్నాడు, నువ్వు నోటితో ఏదైతే చెప్పి అది చేయకుండా ఉంటావో అతడేనట అల్పుడు. నీవు కూడా ఇతరులకు చాలా విషయాలు చెప్తున్నావు కదా, నీవు కూడా ఇతరులకు కోపడద్దని చెప్తున్నావు కదా, లేదా మనం ఇలా ఉండకూడదని చెప్తున్నావు కదా, నువ్వు అలా ఉంటున్నావా చూసుకో, నువ్వు ఎలా ఉంటున్నావో ఒకసారి ఆలోచన చేసుకో. ప్రభు అంటున్నాడు, నేను చెప్పినది చేయకుండా నన్ను ప్రభువా ప్రభువా అని పిలవడం ఎందుకు? శాస్త్రుల నీతిలాగా పరిసయ్యుల నీతిలాగా మన నీతి ఉండకూడదు. మనం చూసినా, మనం మాట్లాడినా, మనం తలంచినా, మనం ప్రవర్తించినా దాన్ని కూడా దేవుడు లెక్కడుగుతాడు కనుక ఆ చూపుల దగ్గరే కంట్రోల్ చేసుకుంటే, ఆ మాటల దగ్గరే కంట్రోల్ చేసుకుంటే, ఆ కోపం దగ్గరే కంట్రోల్ చేసుకుంటే కొట్టేదాకా ఎందుకు వెళ్తుంది, తిట్టుకునేదాకా ఎందుకు వెళ్తుంది, రోడ్డుకి ఇచ్చుకునే పెద్ద పెద్ద గొడవలు ఎందుకు అవుతాయి? దేవుడు ఆ ప్రారంభంలోనే, ఆ ప్రారంభం దగ్గరే దేవుడు మనల్ని సరి చేసుకోమన్నాడు. అలాగ సరి చేసుకున్నప్పుడు ఏమవుతుందో తెలుసా? నీ నా జీవితాలు ప్రభుకి ఇష్టంగా మారతాయి. ఆఖరిది ఇరవై మూడో వచనం, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణం అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏదైనాను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణం విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించుము. సహోదరునితో సమాధానం ఉండాలంట. నాలుగోదిగా చెప్తున్న విషయం ఏంటంటే, మనం పాటించలేనిది చాలాసార్లు పాటించం, దీన్ని నిర్లక్ష్య పెడతా ఉంటాం. ఇప్పుడు దాకా చెప్పుకున్న ఆనందించి సంతోషించింది చేస్తున్నామా ప్రతిరోజు మనం? ఎవరిని ఇబ్బంది పెడితే చాలు మొహం మాడిపోద్ది. రెండోది, మనం ఏదైనా నీతి క్రియలు చేస్తున్నామా, గుర్తు చేయాలి ఒకరు. మూడోదిగా, మనం శాస్త్రుల నీతి పరిసయ్యుల నీతిగా కంటే ఎక్కువగా ఎప్పటికప్పుడు మన చూపులు, మన మాటలు, మన ఆలోచనలు, మన తలంపులు, మన ప్రవర్తన సరి చేసుకుంటున్నామా? లేదా చూపులు మాటలుగా కలిసిపోయి, మాటలు ఆలోచనలో గెలిపోయి, ఆలోచనలు క్రియలుగా మారిపోయి, చివరికి మనం భ్రష్టులం అయిపోయేదాకా ముందుకు వెళ్ళిపోతున్నామా? ఒకసారి ఆలోచించుకోండి. నాలుగోదిగా అందరితో సమాధానం ఉండాలి. సమాధాన పడుడి, సమాధాన పడుము, సమాధాన పడుము అంటున్నాడు. ఏదో పొరపాటున గొడవ పడ్డావు, ఆవేశపడ్డావు, గొడవ వచ్చింది, భర్తకి భార్య కావచ్చు, అత్తగారికి మాంగారికి కావచ్చు, అత్తగారికి కోడలకు కావచ్చు, లేదా నీ సహోదరుడితో నీతో కావచ్చు, మీ అక్కతోనో చెల్లితోనో నీ తోటి కోడలతోనో ఆడపడుచుతోనో మొత్తం మీద గొడవ జరిగింది. ప్రభు అంటున్నాడు, గొడవ పడిన రోజే సూర్యుడు అస్తమించే లోపే నీ కోపం చల్లారిపోయి నువ్వేం చేయాలి తెలుసా? సమాధాన పడిపోవాలి. ప్రతిరోజు ప్రార్థన ఎందుకు చేయమంటావు తెలుసా? నువ్వు మోకరించి ప్రార్థించగానే అది వరకు నువ్వు చేసిన ప్రతి పాపం గుర్తు చేస్తాడు దేవుడు. ప్రతిరోజు నువ్వు ఉదయమో సాయంత్రమో మొత్తం మీద ఉదయం కొంత ఉదయం సాయంత్రం మొత్తం మీద ప్రార్థన చేయడానికి నువ్వు మోకరించినప్పుడు, మోకాళ్ళు వేసినప్పుడు నువ్వు ఆ రోజు ఎక్కడెక్కడ తప్పిపోయావో, ఏ ఏ పనులు చేసావో గుర్తు చేస్తాడు ప్రభు. మోకరించగానే వాటిని నువ్వు ఒప్పుకుని విడిచిపెట్టినప్పుడు అవి కడగబడతాయి, అవి నీ మీద శిక్షకు ఆరోపించబడవు. నువ్వేం చేస్తావంటే ఈరోజు చేసిన పనులన్నీ చేసేసి రాత్రికి ప్రార్థన చేయవు, శుభ్రంగా పడుకుంటావు. మళ్ళా మర్నాడు రోజు ఇంకో నాలుగు పనులు ఏ చేస్తావు, మళ్ళీ ప్రార్థన చేసుకో, పడుకుని పోతావు. ఇంకో ఇంకోటి విషయం ఏంటంటే మనం త్వరగా మర్చిపోతాం. మనిషికి మరుపు దేవుడిచ్చాడు కదా, కాబట్టి నువ్వు మర్చిపోతావు. రెండో దేవుడు గుర్తు చేద్దామని అంతసేపు నువ్వు మోకరించవు. చిట్ట చివరికి నీ పాపాలు ఏమవుతాయి? నీతో పాటు ఉండిపోతాయి. రేపు అనారోజున తీర్పు తీసుకెళ్ళవా అవి? రేపు అనారోజున తీర్పు తీసుకెళ్ళవా? ఇక్కడ ఏమంటున్నాడు? నీవు బలిపీఠం మీద అర్పణ అర్పించాలనుకున్నప్పుడట మొదట వెళ్ళి నీ సహోదరునితో, అంటే బలిపీఠం అర్పణ అంటే మనం ప్రతిరోజు అర్పించేది ఏంటి? మోకరించి ప్రార్థన చేసినప్పుడు స్తుతులు అర్పిస్తాం, ప్రార్థన చేస్తాం కదా. నువ్వు మోకరించగానే నీ లోపాలు గుర్తు చేస్తున్నప్పుడు వెళ్ళి సమాధానం పడిపోయావు అనుకో, గొడవ ఉండదు. నువ్వు సమాధానం పడలేదు, ఆ పాపం ఒకరోజు నీ మీదకి శిక్షగా వస్తుంది. ఈరోజు ఎంతమంది అయితే నువ్వు గొడవలు పెట్టుకున్నావో, ఎంతమంది అయితే నీకు సమాధానం లేదో, ఏ ఏ పాపాల విషయంలో అయితే నువ్వు దేవునితో ఇంకా క్షమించమని అడిగి సమాధానం పడలేదో, వాటన్నిటి విషయంలో కూడా నీవు నేను తీర్పులోకి వెళ్తాం. అదే నువ్వు ఎప్పటికప్పుడు ప్రతిరోజు నీ దోషాలను ఒప్పుకుని కప్పుకొనక క్షమించమని అడిగి కడుక్కుని ప్రభు రక్తంలో వాటిని విడిచిపెట్టి ఎప్పటికప్పుడు నువ్వు నూతనమైన స్థితిలో కనుక వెళ్తూ ఉంటే అవి క్రియలుగా మారకముందే ఒక చూపు దగ్గర, ఒక మాట దగ్గర, ఒక ఆలోచన, ఒక ప్రవర్తన దగ్గరే నువ్వు ప్రతిరోజు ప్రభువు దగ్గర సమాధానపడి వేడుకుంటే అది భయంకరమైన పాపంలా మారిపోదు. అది భయంకరమైన దుస్థితికి నిన్ను తీసుకుపోదు. అది భయంకరమైన క్రియాత్మకమైన పాపాల్లోకి నిన్ను ఈడ్చుకుపోదు. నువ్వు దేవుని కొరకు నమ్మకంగా జీవించి సాక్షి అవుతావు. రెండోదిగా ఎప్పటికప్పుడు నువ్వు ఒప్పుకుంటున్నావు కాబట్టి ప్రభువుతో ఎల్లప్పుడూ నీకు సమాధానం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. భక్తుడు అంటాడు, రేయి మొదటి జామున నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయాన్ని కుమ్మరించు. రేయి అంటే ఎప్పుడు? సాయంత్రం. పగలు రేయి అంటారు కదా, రేయి అంటే రాత్రి. రాత్రి మొదటి జాము అంటే ఎప్పుడు చెప్పుకున్నాం ఆల్రెడీ, సాయంత్రం ఆరు అయ్యేటప్పటికి చీకటి పట్టడం స్టార్ట్ అవుతుంది కదా ఆరు గంటల నుంచి. కాబట్టి సాయంత్రం ఆరు గంటల నుంచి మొదటి జాము అంటే తొమ్మిది. ఆరు నుంచి తొమ్మిది లోపే మనకు మెలకువన్నా, నిద్ర పట్టకపోవడమైనా, పనులు చేసుకోవడానికి శక్తి అయినా ఆ టైంలోనే ఉంటుంది. నువ్వు కూడా ప్రార్థించేటప్పుడు నాకు అనిపించింది, ఆహా ఒకవేళ ప్రార్థన కూడా మనం సరిగ్గా మంచి టైంలో చేయాలేమో.
సరిగ్గా ఎప్పుడు చేసుకుంటే బాగుంటుంది ప్రార్థన? తెల్లవారుజామున ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు చేసుకుంటే యాక్టివ్గా ఉంటుంది, మైండ్ యాక్టివ్గా ఉంటుంది, మనం చేసేది ప్రార్థన వెళ్తుంది, మనకు కూడా శ్రద్ధ ఉంటుంది, మోకాళ్ళు వేయాలనిపిస్తుంది, అన్నీ బాగానే ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా ఈ టైంలో మనం ఎప్పుడు మోకరించినా బాగుంటుంది. తొమ్మిది దాటిన తొమ్మిది గంటల దాకా అంట్లు తోమేసుకుని, బట్టలు వేసుకుని, ఇల్లు కడిగేసుకుని, అది చేసి వంట చేసుకుని, ఆఖరి చేసి తొమ్మిది గంటలు మోకరించి కానీ కునుపాట్లు రావతే ఏమవుతాయి? అదేదో నువ్వు రాగానే ముందు కాళ్ళు చేతులు కడిగేసుకుని స్నానం చేసి ఒక అరగంట ప్రార్థన చేసుకుని అప్పుడు పనులు చేసుకోవచ్చు కదా. ఎందుకంటే రాగానే నీకు యాక్టివ్గా ఉంటుంది కదా. పైగా చేయాల్సిన పని చాలా ఉందనగానే మైండ్ నిద్రపోను. నువ్వేం చేస్తావు తెలుసా? అన్ని పనులు తీరిగ్గా చేసుకుని అప్పుడు మోకరిస్తాం. ఏం ప్రార్థన అవుతుంది? రే మొదటి జామున నిద్ర వచ్చేటప్పుడు ప్రార్థన చేసేవాళ్ళు, కునుబాట్లు పడతా ప్రార్థన చేసేవాళ్ళు దేవునితో ఏం సమాధాన పడగలరండి? ఏం గుర్తొస్తాయి? ముందు కునుబాట్లు వస్తుంటే నీకు దేవుడు పాపాలేం గుర్తు చేస్తాడు, నిన్ను ఒప్పించాల్సినవి ఒప్పిస్తాడు. నువ్వు ఏం ఆత్మీయంగా ప్రార్థన చేయగలవు? ఆలోచించు. సమాధాన పడే విషయంలో ముందు దేవుడి దగ్గరే మనం లెక్క అప్పగించవలసిన వారమే అన్నాం, తర్వాత మనుషులతో. ముందు దేవునితోనే సరైన సమాధానం లేని నువ్వు మనుషులతో సమాధానంగా ఎలా ఉండగలవు? దేవునికి ఇచ్చే సమయం విషయంలోనే సరైన శ్రద్ధ లేని నువ్వు ఇక మనుషులతో సమాధానం విషయంలో శ్రద్ధ ఎలా కలిగి ఉంటావు? ప్రతిరోజు ప్రార్థించని వాళ్ళు తమ చెప్పకనే చెప్తున్నారు మరలా ఏమని తెలుసా? నేను నరకానికి వెళ్ళినా నాకు పర్వాలేదు, దేవుడు నన్ను ఆశీర్వదించకపోయినా పర్వాలేదు, నా చేతి పనిని దీవించకపోయినా పర్వాలేదు, నాకు పిల్లల్ని ఇవ్వకపోయినా పర్వాలేదు, నాకు ఆరోగ్యం బాగోపోయినా పర్వాలేదు, నేను బయటికి వెళ్ళి క్షేమంగా రాకపోయినా పర్వాలేదని చెప్తున్నారు ఇండైరెక్ట్గా మీరు. కానీ దేవునితో ప్రతిరోజు సమాధానం కలిగి ఉండడానికి ఉన్న ఏకైక అవకాశం ఏంటో తెలుసా? మోకాళ్ళ ప్రార్థన. అందుకే నువ్వు బలి అర్పణ అర్పించేటప్పుడు నీ సహోదరునికి నీ మీద ఏమైనా విరోధం ఉంటే వెళ్ళి సమాధాన పడు అంటున్నాడు. నువ్వు అసలు ప్రతిరోజు బలి అర్పణ అర్పించట్లేదు, ఇంక పక్కోడితో సమాధాన పడడానికి నీకు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు ఈ వాక్యం చెప్పేస్తే మాత్రం నువ్వు సమాధాన పడిపోతావా నీ ఇంట్లో వాళ్ళతో? ఎందుకంటే ముందు దేవునితో సమాధానం లేదు నీకు. దేవుని దగ్గరే సరైన సమాధానం ఉండి ప్రతిరోజు మానక దేవుని సన్నిధిలో గడిపితే నువ్వు పూర్తిగా భ్రష్టుడు అయిపోవు, పూర్తిగా లోకంలో కలిసిపోవు, పూర్తిగా పాపస్థితికి వెళ్ళిపోవు. ఎప్పుడైతే నువ్వు ప్రతిరోజు ప్రార్థన మానేసావో చర్చికి రాబుద్దేదు. నెమ్మదిగా చర్చి ఎప్పుడైతే మానేసావో ఇక దేవునితో దేవుని భయం నీలో ఉండదు. ఈసారి నువ్వేమవుతావో తెలుసా? పాపాన్ని ఇష్టపడతావు, లోకాన్ని ఇష్టపడతావు, శాపగ్రస్తుడివి శాపగ్రస్తురాలు అవుతావు. భూమి మీద ఏ విధమైన ఆశీర్వాదం దీవెన కాపుదల పొందుకోలేవు. చనిపోయిన తర్వాత పరలోకాన్ని అసలు ఏమాత్రం నువ్వు అడుగు పెట్టలేవు. ఇప్పటివరకు చెప్పిన మూడు మాటలు నీకు అర్థమైనా అర్థం కాకపోయినా లాస్ట్లో చెప్పిన ఈ సమాధానం అనే మాట అయినా నీకు అర్థం అవ్వకపోతే నువ్వు ఎంత నష్టపోతున్నావో. ఎందుకంటే ఈరోజు జరుగుతుంది, రికార్డ్ అవుతుంది దేవుని గ్రంథంలో. ఒకరోజు ఈ ప్రసంగం నిన్ను తీర్పులో తీసుకెళ్ళచ్చు. ఒకరోజు ఈ మాట నీకు వినిపించాను కదా, నువ్వెందుకు ఆ రోజు నువ్వు మార్చుకోలేదని దేవుడు మనల్ని అడగచ్చు. మీరు ప్రతిరోజు ప్రార్థన చేయకుండా, మీరు ప్రతిరోజు దేవుని యొద్ద గడపకుండా మీరు ఎలా పరిశుద్ధంగా ఉండగలరు? ప్రభుతో సమాధానం లేని నువ్వు ఇతరులతో సమాధానంగా ఎలా ఉంటావు? ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలా నిన్ను కాపాడుతుంటే కనీసం రోజుకొక్క ఇరవై నాలుగు నిమిషాలు లేదా ఒక అర్ధగంట నువ్వు ప్రభు దగ్గర మోకరించి ప్రార్థన చేయలేకపోతున్నావు అంటే, దేవునితో గడపలేకపోతున్నావు అంటే, నీకంటే దౌర్భాగ్యుడు, నీకంటే దౌర్భాగ్యురాలు ఎవరుంటారు ఒకసారి ఆలోచించేయి. ఎప్పుడెప్పుడు పాపాలు, ఎప్పుడెప్పుడు బలహీనతలు అన్నీ ఒప్పుకోకుండా మనుషుల్ని సంతోషపెట్టేవారు కొంతమంది, తమ శరీరాన్ని సంతోషపెట్టుకునేవారు కొంతమంది, లోకంలో ఆనందించేవారు కొంతమంది, పాపంలో జీవించేవారు కొంతమంది. అసలు మోకరించి ప్రార్థన చేయడానికి మనకి టైం లేదు. కారణం ఏంటంటే మన టైము వినియోగించకూడని చోట ఎక్కడో వినియోగిస్తున్నాం, ఉపయోగించకూడని చోట ఎక్కడో ఉపయోగిస్తున్నాం. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఆయన మాట మనం వినట్లేదు. నేను చెప్పిన మాట ప్రకారం చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? ప్రార్థన చేయండి అని నేను చెప్పాను. ప్రభు మాట్లాడుతున్నమాట. నువ్వు ప్రార్థన చేయకుండా ప్రభువా ప్రభువా నన్ను పిలుచుట ఎందుకు? ప్రతిరోజు నా మాట చదవండి, నా మాట పరిశుద్ధమైన వాక్యం అంటున్నాడు ప్రభు. తన మాట జీవవాక్యం చదవమంటున్నాడు. చదవను నువ్వు ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకు? నీకు ప్రతి వ్యక్తికి ఒక బలహీనత ఉంటుంది. ఒకరు డబ్బుకు పడతారు, ఒకరు స్త్రీకి పడతారు, ఒకరు ఆహారానికి పడతారు, ఒకరు కోపం ఏదైనా మాట అంటే పడిపోతారు. అలాంటి వాళ్ళు ఒక్కొక్కరికి ఒక బలహీనత ఉంటుంది. ఇందులో నాలో ఒక బలహీనత ఉంటుంది, నీలో ఒక బలహీనత ఉంటుంది. మనం జయించలేని బలహీనతను జయించడానికి మన శరీరాన్ని అలగొట్టుకునుటనే ఉపవాసం అనే ప్రక్రియ ఎంతమంది చేస్తున్నాం? నేను చెప్పిన ఉపవాసం చేయకుండా ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? సన్నిధికి వచ్చి కూడా నిద్రపోతున్న ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? అందరూ ఆరాధిస్తుంటే నువ్వు మాత్రం ఆరాధించకుండా ఉండి ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకు? ఆలోచించు ఒకసారి. ప్రభు ఈరోజు మనతో స్పష్టంగా మాట్లాడాడు. నీ సహోదరుడితో నువ్వు సమాధాన పడాలంటే ముందు నువ్వు బలి అర్పణ దగ్గర రావాలి. అంటే దేవుని సన్నిధిలో దేవుని దేవునికి నువ్వు సమయాన్ని ఇవ్వాలి. దేవునితో ముందు నీకు సమాధానం ఉండాలి. దేవునితోనే నీకు సమాధానం లేనప్పుడు నువ్వు మనుషులతో సమాధానం ఎలా ఉండగలవు? ఎలా నువ్వు పరిశుద్ధంగా జీవించగలవు? ఎలా నువ్వు నమ్మకంగా ఉండగలవు? దేవుని యొద్ద గడుపు వారు ఇందాక చెప్పినటువంటి ఆనందించగలరు. దేవుని దగ్గర గడపనోళ్లే చీటికి మాటికి మొఖం మార్చుకుంటారు. దేవుని దగ్గర గడిపేవారు తమ వెలుగుని ఇతరులు ప్రకాశింపు చేస్తారు. దేవుని యొద్ద గడపనోళ్లే చీకట్లో పోతూ ఉంటారు. దేవుని యొద్ద గడిపేవాళ్ళు వాళ్ళు పాటిస్తారు, ఇతరులకు బోధిస్తారు. దేవుని యొద్ద గడపని వాళ్ళు వారు పాటించరు, ఇతరులకి బోధిస్తారు, కానీ అది ఫలితం ఉండదు. ఒకసారి ఆలోచించుకో. దేవునితో సమాధానం లేని దినాలు గనక నీ జీవితంలో గనక ఇంకా గడుపుతూ ఉన్నట్లయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఈ భూమి మీద నువ్వు దేవుని దగ్గర నుంచి ఏ దీవెన పొందుకోలేవు. ఒకవేళ ఆయన కృపచేత ఒకటే అరా చేయొచ్చు, కానీ నీ జీవితంలో ఆయన నిన్ను తలగా ఉంచాలనుకున్న, నిన్ను ఆశీర్వాదానికి వారసుడిగా ఉంచాలనుకున్న ఆశీర్వాదం ఒక్కటి కూడా నువ్వు పొందుకోలేవు. సరిగదా, నువ్వు పరలోకానికి అస్సలు వెళ్ళనే వెళ్ళలేవు. ఒకసారి ఆలోచించుకో. సమాధాన పడువారు ధన్యులు, సమాధాన పరుచువారు ధన్యులు. దేవునితో సమాధానం లేనివారు వారు ధన్యులు కాదు, వారు శాపగ్రస్తులు అవుతారు. అట్టివారిగా మనం ఉండకూడదు. దేవుని మాట విని దాని ప్రకారం గైకొనేవారిగా మనం అందరం ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. లేచి నిలబడతారా? ప్రార్థన చేసుకుందాం.